నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రం జాన్పేట రైతన్నలను తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యురాలు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదుకున్నారు. ఎమ్మెల్యే చొరవతో సాయి పంట కాలువతో వీపీఆర్ కన్స్ట్రక్షన్ సౌజన్యంతో పూడికతీత కార్యక్రమాన్ని చేపట్టారు. మండల ఇన్ఛార్జి ఆడపల శ్రీధర్ రెడ్డి, ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శి సత్యవోలు సత్యంరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పంట కాలువ సమస్యపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే కూడా ఆమె స్పందించారు అని, పేదలను ఆదుకోవడం ఎంతో సంతోషకరమని ఆ విషయాన్ని దళితులు కొనియాడారు. ఎమ్మెల్యేకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు పాసం శ్రీహరిరెడ్డి, పొన్నలూరు సురేందర్ రెడ్డి, దగ్గోలు కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయటం రాష్ట్రం అంతా పరిపాటి, అది మామూలు సర్వసాధారణమైన విషయం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అదే జరిగేది. ప్రభుత్వం ఇచ్చే నిధులు కాలువలు తవ్వాలంటే నీరు చెట్టును లేకుంటే ఓఎన్ఎంఓ ఇటువంటి నిధుల నుంచి ప్రభుత్వం గ్రాంట్ శాంక్షన్ చేస్తే కాంట్రాక్టర్లు చెప్పి కాలువలు తవ్వించి రైతులు నీళ్లు పారించేదంతా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ జరిగే విషయమే ఇది. కానీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డి గారు ఎన్నికైన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ఉపయోగిస్తా కూడా దానికి పాను కావాల్సినటువంటి ఆగిపోయిన పనుల్ని వాళ్ళ సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో కాలువలు తవ్వించటము, డ్రైన్స్ చేయించటము, ఇంకా ఇతరితర ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దటంలో ఎమ్మెల్యే, ఎంపీ గారు ప్రజలకు అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారనేది ఈ విషయం ద్వారానే రుజువైంది. దాదాపు ఇప్పుడు మనం నిలబడుకో ఉండేటటువంటి కాలువ నేను చిన్నప్పుడు ఎప్పుడో ఐదో తరగతి ఆరో తరగతి చదివేటప్పుడు ఆ రోజుల్లో తవ్వారంట. అంటే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం. తరువాత ఇప్పటికీ ఈ కాలువ పూడిక తీసేదానికి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నోచుకోవాల. ఇటు ఈ వీళ్ళు ఈ హరిజనవాడకు సంబంధించిన వాళ్ళు ఇటీవల మా దృష్టికి తీసుకొని వస్తే ఎమ్మెల్యే గారు గ్రీవెన్స్ కి విడవలూరు మండల ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారికి ఆ దృష్టి వీళ్ళు తీసుకోవచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు స్పందించి నేను చూస్తానని అక్కడే వీళ్ళకి మాటిచ్చారు. మాటిచ్చి ఎమ్మెల్యే గారు నెల్లూరులో ఇంటికి పోయారో లేదో గానీ శ్రీధర్ అన్న ఎమ్మెల్యే గారి కారులోనే ఉన్నారు.
రెండు రోజుల్లో మీకు
మన హరిజన వాళ్ళు, రెండు హరిజన వాళ్ళు అందరికీ ఇక్కడ నూట యాభై ఎకరాలు ఉంది. వాళ్ళకి నీళ్లు పారక ముప్పై సంవత్సరాల నుంచి బోర్లతో కొట్టుకొని సగం పండి సగం పండగ ఉంటే మన ప్రశాంత్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు. చెప్పుకుంటా ఇమీడియట్గా శ్రీధర్ రెడ్డికి, ఇన్ఛార్జి శ్రీధర్ రెడ్డికి చెప్పి పంపించమని చెప్తే ఆయన కూడా దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని ఒకటిన్నర రోజుల్లోనే పంపించాడు. దీన్ని తవ్వితే ఇంకా ఆయన ఆయన ఇంకా ముప్పై సంవత్సరాలు మర్చిపోరు ఆయన కానీ మా ఇన్ఛార్జి.
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేము ఈ ప్రభుత్వ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, సార్ మాకు ఇలా కాలువ దవ్వండి, మాకు రెండో కారు ఇచ్చినారు, నీళ్లు లేవని ఎంతో అడిగిన తర్వాత అడగంగానే వాళ్ళు కూడా దానికి ప్రత్యుత్తరం ఇచ్చి మేడం దగ్గరికి వెళ్ళండి, మా దగ్గర మేడం రేపు మీటింగ్కి వస్తుంది, అందరు కలవండి మేడం అని అడగండి అని చెప్పారు. మేమందరం వెళ్ళి మేడం దగ్గర అడిగాము. మేడం మేము అడగంగానే మేడం స్పందించి వెంటనే తల్లి ఎవరితో మాట్లాడాలో వాళ్ళందరితో మాట్లాడి తొందరగా శ్రీధర్ రెడ్డి గారిని పిలిచి అతనితో మాట్లాడి వాళ్ళకి అందరు హర్జన్లు వాళ్ళకి తొందరగా వాళ్ళు పని చేయండి, వాళ్ళు పొలాలు వేసుకోవాలా అని చెప్పంగానే శ్రీధర్ రెడ్డి గారు కూడా వచ్చి ఎంతో మాకు ముందుకు వచ్చి ఒకటిన్నర రోజులో మాకు బండి పెట్టి మాకు పని ఎంతో చేపిస్తున్నారు. మేడం గారు రుణము మా కుటుంబాలు ఉన్నంత కాలం మేడం గారిని అనుకుంటానే ఉంటాం.
గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయటం రాష్ట్రం అంతా పరిపాటి, అది మామూలు సర్వ.